ఈ రోజు నామినేషన్లో కళ్యాణ్ ఒకటి సీక్రెట్గా సుమన్ గారిని చేస్తే, రెండో నామినేషన్ డేమన్ పవన్ చేశాడు. డేమన్ పవన్ నువ్వు వాటిలో గివ్ అప్ ఇచ్చేసావని కొన్ని కరెక్ట్ పాయింట్లు పెట్టి డేమన్ పవన్ నామినేషన్ చేయడం జరిగింది. దీనికి డేమన్ పవన్కి పవన్ పవన్ కళ్యాణ్కి మధ్యలో పెద్దవారే జరిగింది, చాలా పెద్దవారే జరిగింది. తర్వాత వచ్చి పవన్ వచ్చేసి సీక్రెట్గా కళ్యాణ్ నామినేషన్ చేస్తే సెకండ్ ఎమాన్యుయల్ నామినేట్ చేశాడు. ఆ టైంలో మళ్ళీ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కి తర్వాత మళ్ళీ డేమోన్కి మధ్యలో మళ్ళీ వార్ జరిగింది. వాయిస్ రేజ్ చేశాడు కళ్యాణ్. తర్వాత మళ్ళీ రీతు ఎంటర్ అయింది. ఇలా ముగ్గురికి మధ్యన అసలు నిజంగా చాలా పెద్దవారంటే చాలా పెద్దవారే జరిగింది. కొట్టుకుంటారేమో అన్నంత వార్ జరిగింది వాళ్ళ మధ్య. ఈ వా వాగ్వాదంలో మధ్యలో డేమోన్ వచ్చేసి కళ్యాణ్ అనిపించింది, గొంతు పట్టుకున్నాడు. చాలా వరస్ట్ అనిపించింది. వాళ్ళు మళ్ళీ పైగా ఫ్రెండ్స్ కూడాను అయ్యుండి కూడా ఎంత గొడవ జరుగుతున్నా కూడా ఒక వ్యక్తి గొంతు పట్టుకోవడం అనేది అసలు కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే పాయింట్ రైజ్ చేసి మాట్లాడుకోవడం కరెక్ట్. ఆ మనిషి మీద చెయ్యేసే అంత అయితే ఏది ఎవరు చేయకూడదు. అది ఎవరైనా సరే, పవన్ అవని, కళ్యాణ్ అవని, ఇంకొకరిని ఎవరైనా సరే అలా చేయకూడదు. ఆ రైట్స్ ఎవరికి లేవు. పవన్ అలా చేసినా కూడా కళ్యాణ్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అండ్ కళ్యాణ్ పవన్ రీతులపై పెట్టిన ప్రతి పాయింట్స్ కూడా అన్ని కరెక్టే, కరెక్ట్గానే మాట్లాడాడు తను. అండ్ కళ్యాణ్ జెన్యూనిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ నన్ను అడిగితే తను జెన్యున్ పర్సన్. నాకైతే ఈ రోజు కళ్యాణ్ చూస్తే ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ చూసినట్టు అనిపించింది. అంత ఫుల్ అండ్ ఫైర్ మొత్తం కళ్యాణ్ చూస్తే నాకు అలా అనిపించింది ఈ రోజైతే. అండ్ కళ్యాణ్ మాట్లాడిందిలో నాకు ఎలాంటి తప్పు కనిపించలేదు. ఈ జరిగిన వాళ్ళలో నాకైతే కళ్యాణే కరెక్ట్ అనిపించాడు. మీకెవరు కరెక్ట్ అనిపించారు? కళ్యాణ, పవన, రీతునా? కామెంట్ చేయండి.